గోవిందాని రాను రాను చూడు ఒరిగిల్ల గడవ ఏరవచ్చిండు. కాట్నం అంత దూరం ఉండంగా దించి దింపుడు అల్ల చేయాల అని అవి దించి దింపుడు అల్ల చేసిర్రు. ఎనుకున్న వాళ్ళు ముంగడు తిరిగి ముంగడు వాళ్ళు వెనుక తిరిగిండు. మళ్ళా గోవింద గోవింద అన్నారామా కాట్నం వేడిగా చిల్లు. కాట్నం చుట్టూ వలపూరులో మూడు చుట్టూ తిరిగిళ్ళు. తలాపు రేవున పేడ దించారు. పేడలున్న తల్లి శాంతిమని తీసిర్రు. కాటన పెట్టిరు. మిగిలిన కట్టెలు మీద వెర్చిండు. భీమనాయుడు గంగరేవుల వేడి తడి పెడి తానం చేసిండు. బాణ నీళ్లు పట్టుకొచ్చిండు. కాట్నం చుట్టూ వలపూడు మూడు చుట్టూ తిరిగి తలాపు రేవున బాండు పెట్టేసి కొరిపుల చేత పట్టి అవ్వకాటని కొరిబంటు పెట్టిండు. బరబర బరబర బర కాటం కరెంటు కొన్నదమ్మా మాయమ్మో. కాలే కాటం కాలుతాను. కాలే కాటం కాలుతా అంటే కాటం నిప్పంటు పెట్టి రామనంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు, పాపదేవి కాటానికి తలరేవులు ఉన్నారు.
ఉన్నారు.
భార్య శాంతి మరి కాటానికి కాళ్ళ రేవుల తండ్రి డానాయుడు ఉన్నాడు. గానాడు ఇద్దరు కొడుకులు రావణంతటి వాడు రావణాయుడు, భీమనంతటి వాడు భీమని అనుకున్నాడు. మా చెల్లె పుట్టిన కాడికి వెళ్ళి మా నాయన మా చెల్లె ముఖం చూస్తలేడు, ఎడన పడన చూస్తాడు, ఒక్కనాడన్నా మా చెల్లెని ఎత్తుకోలేదు. అయ్యో కొడుకులారా, మీ అవ్వ లేకపోతుంది, మీరు ఎందుకు ఏడతారు బిడ్డ, మీ అవ్వ లేకపోతే నేను లేనా అని మా నాయన మాకు తీరు చెప్తున్నాడు, ధైర్యం చెప్తలేడు.
నువ్వు చెప్తలేడు.
ఇద్దరు కొడుకులు చెల్లెనెత్తుకొని కాటనికి కళ్ళరేవుల వచ్చిండు.
ఆ చెల్లెనెత్తుకొని దబా దబా తండ్రి దగ్గరికి వచ్చారు. నాయనా డాలు నాయనా, తల్లి చచ్చిపోయినాక ఆ చెల్లి మా చెల్లెని కానీ ఒకనాడు ఎడవ చేతి ఎత్తుకోలేదు. నువ్వు ఎట్లున్నా నా చెల్లె ముఖం చూడలేదు. నానా నీ కాళ్ళు మొక్కుతా నా నాయనో, మా చెల్లెను తీసినావే నా నాయనా, నీ కాళ్ళ మీద ఎట్టన్నా నా నాయనా, నువ్వు చెల్లె ముఖం చూడలేవా నా నాయనా, నా చెల్లెను ఎత్తుకోవే నా నాయన, నాయనా నీ కాళ్ళు మొక్కుతా నా నాయనా, ఇయ్యా నీ కాళ్ళు మొక్కుతా నా నాయనా. నువ్వు కనుకనే మా తల్లి చచ్చిపోయిన కాంచెలు బెల్లం కొట్టి రవుతాయి. నువ్వు ఒకటంటే రెండు అంటలే బాపు కొడుకు మీరెందుకు ఎడతారు, మీరెందుకు బాధపడతారు, తల్లి తల్లిదా మంగళి నేను చచ్చిన అనుకున్నావా అని.
నువ్వు గా మాట నాను అనకపోతివి నానంగా, అయ్యా నాన్న రారా నాను మాకు గీత చెప్తా లేవే, మాకు తెరని చెప్తా లేవు, అయ్యా తల్లి చచ్చిందంటే నువ్వు బెల్లం కొట్టినా రవుతావు నువ్వు రౌతు వైతివా నానంగా. నాను ఒక్కసారి మా చెల్లిని ఎత్తుకుంటే కాటం నేను తనకి గంగరేవులో పోయి మా తల్లి పేద అంటు చుట్టూ వాపుకుంటావు రా అయ్యా. అయ్యో తండ్రి కాళ్ళ మీద ఇద్దరు కొడుకులైనా అయ్యా కాళ్ళ మీద ఉంది.
రే రామనాయుడా, అవ్వ గంటన నేడు పుట్టరా రామ ఓ రామ రామ. పాపగారిగా ముండ ఉన్నది రామ ఓ రామ. తోటగారిగా ముండ ఉన్నది రామ ఓ రామ రామ. పదకొండు రోజులు నాడే అవ్వని మింగిందంటే ఆ పోరు ముఖం చూస్తే ఇరవై ఒక్క రోజు వరకు పిడా దత్త నేను. మా చెల్లె డాలవ్వా అది ఎడ్డిదా పిచ్చిదా గాయిద్దా? అవ్వగడన విట్ట పాపగారి ముండ ఈ పోరు ముఖం చూస్తే నలభై ఒక్క రోజు వరకు మా చెల్లె చచ్చిపోతాడు. అందుకే నా పెన్నం మీ అవ్వ చచ్చిపోతే మా చెల్లె రాలేదు. పాపగారిగా ముండ ఉన్నది రామ రామ. ఈ పోరి పాడువాడరా రామ రామ రామ. అరే రామనాయుడా, భీమనాయుడా, అవ్వ గండన ఉంటే పాపగారి ముండ పదకొండు రోజులను అవ్వని మింగింది.
నాయనా బాపు
మీ అవ్వది కాలే కాట్నం కాలుతాను, మండే కాట్నం మండుతుంది. ఈ పోరిని తీసి మండే కాట్నంలో వారేయండి. మీ అవ్వతోటి పాటుగా కాలుతుంది కూలుతుంది.
అరే
గప్పుడు మీరు నా కొడుకులు అని మిమ్మల్ని చేత పట్టి మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా. మా చెల్లె డాలవ పిచ్చిదారా, అది గాయదారా? ఆ మీ అవ్వ చచ్చిపోతే మా చెల్లెందుకు రాదు నీకు ఎరికేనా?
ఎందుకు రాలేదు నాన్న?
పదకొండు రోజులు అవ్వని మింగింది పోరంటే ఇరవై ఒక్క రోజు వరకు అయ్యనట్లా మింగుద్ది. ఎట్లా అయ్యని మింగుద్దా? మూడు నక్షత్రం పడితే మేనత్త గండన పుట్టాడు. ఈ పోరుముఖం చూస్తే నా ప్రాణం ఎక్కడ పోతాని. అందుకే మా చెల్లె డాలవ మీ అవ్వ చచ్చిపోతే రాలేదు.
ఓరి చెల్లెరు కుక్కలు గుందారా.
మరదలకాయ రాజా అయితే
కానీ నాన్న ఒక మాట అన్నది, ఎందుకంటే ఈ పోరిపాడో పోరేమన్నా కాల కట్నం కాల్సిన కూల కట్నం కూలుతాను. పోరి తీసుకుపోయి కట్నం వారెత్తే కొడుకులారని మిమ్మల్ని చేత పెట్టి సాస్తాను. నానా ఇన్ని రోజులు మా చెల్లెలేదు ఎంతో బాధపడ్డాం. అచ్చ పండుగల పోయే పండుగల అన్నలకైనా చెల్లెళ్ళు ఉండాలి. పండుగ వచ్చాడు పాప వచ్చాడు ఏడాదికు రాకెట్ల పండుగ పండుగ వచ్చాడు మాకు రాకెట్ కడుతుంది.
మంది ముగ్గురు
నువ్వు కట్టిన ఇల్లు వాస్తు తప్పితే కొత్తగా మేము ఇల్లు కట్టుకుంటే మా కనుక కడపగడి ముగ్గురు లేసి కూరాడు తొలగటి కుదిరింటి ఆడబిడ్డ. నాన్న మీ చెల్లె చదువుకుంటావు కానీ మీ చెల్లెని చంపుకోమే రా నాన్న, ఎత్తుకోకుండా ఎత్తుకోకుంటావే అందరం కలిసి గంగరేవ తానం చేద్దాం రారే మనం అందరం.
సరే ఎత్తుకోపోతే ఎత్తుకోపోతే ఎవరు మీతో నేను ఎట్లా వస్తారా? మీతో నేను వచ్చి గంగరేవుల నీళ్ళ మునిగేది ఉంటే అవ్వగంట వచ్చే పాపకార్యం ఉండి ఉంటుంది.
అరే
దాని మొక్క చూస్తే పిడో దత్త. చెల్లెని మీరు చంపేస్తేనేమో మీరు నా కొడుకులని మీతో రత్త అందరం కలిసి ఒక్కరేవుల నీళ్ళ మునుగాం. లేదు నాయన మా చెల్లెని తీసుకొచ్చుకొని మీరు సాదుకుంటా అన్నారనుకో, మీరొక్క రేవుల నీళ్ళ మునగాలి, నేనొక్క రేవుల నీళ్ళ మునగాలి.
చదువుకుంటామే
ఈ కాడికెళ్ళి మీ ఇద్దరికి నాకు జలసూతకం వాసిపోయినట్టే. మీరొక్క రేవుల నీళ్ళ మునగాలి, నేనొక్క రేవుల నీళ్ళ మునుగుతా.
నానేం తలకా అన్నవే ఇకాంచెల జలసూత్కాలు వాచినాయి అన్నావు. ఎట్లా వాచిపోతే మన రక్త సంబంధం పాలోడైనా పక్కన వచ్చి నీళ్ళ మునిగి పోతారట. నువ్వు పాలువాని కాదే, మాకు రూపాయి ఇచ్చిన తండ్రి నాన్న గంగరేవ తానం చేస్తా రావే నీ బాధ్యత రావే నాన్న.
ఏ రాన్రా రాన్రా, ఏ పోరి చంపేత్తనే వత్తా, చెల్లెని సాదుకుంటాను మీరు అన్నారు అనుకో, సరే మీరొక్క రేవుల నీళ్ళ మునగాలి, నేనొక్క రేవుల నీళ్ళ మునగాలి.
చెల్లెని మేము చదువుకుంటాం కానీ మేము చంపుకుంటున్నాం కాదు.
మీద నాకు ఎక్కర్లేదు, మీది పక్కన మీరు నీళ్ళ మునుగురి, చెర్ల కింది పక్కన నీళ్ళ మునుగుతా. వెళ్ళిపోతా ఉన్నాడమ్మా దల్లాయుడు చూడరాదు, వెళ్ళిపోతా ఉన్నాడమ్మా. అనగారితో అందరూ మీరు నాతో రావాలి, నీళ్ళ మునగాలి.
ఎందుకు
నా పెన్నం చచ్చిపోయింది, మా కొడుకులతోటి మీరు ఓకుండ్రి, వాళ్ళతో నీళ్ళ మునగకుండ్రి.
ఎందుకు
వాళ్ళతోటి మీరు నీళ్ళ మునగపోతే మిమ్మల్ని చేతి నోటితో ఇంటికి తోలుతారు. వాళ్ళ చేతులు ఐదు లేవు పది లేవు. అదే నాతో అత్తదుంటే నేను బర్రంటి తెస్తా, థమ్సప్లు తెస్తా, బీర్లు తాగేటోళ్ళకి బీర్లు తెస్తా. రారి రారి కనగడతలు అందరు నాతోటే రారి. రేవుల వచ్చినారు. చాలా నాయుడు కింది రేవుల నీళ్ళ మునుగుతాను. ఇద్దరు కొడుకులు పాపదేవి చెల్లెని తీసుకొని గానాడు రోజున మీది రేవుల నీళ్ళ మునిగిండ్రు. జలగంగా తన వాడినారా అటుమటు బాబుకున్నారేమో. జలగంగా తన వాడినారా అటుమటు బాబుకున్నారేమో. అంటమటు వాళ్ళు బాబుకోనిరా, ఎలకగల వాళ్ళు మరినారు.
వెనక మరి వస్తాడు ముంగట కొడుకులు వస్తాడు, వెనక అయ్య డాల్నాయుడు వస్తాడు తండ్రి. ఇద్దరు కొడుకులు పాత బంగళ కాడి పోతే డాల్నాయుడు అనుకున్నాడు, వీళ్ళతో నేను పోయి ఆ బంగళ కాడ ఉంటే ఓనడు కాకుండా ఓనడా పోరి ముఖం చూస్తే బిడా దత్తా
ఎల్లకాలం బతకచ్చు
అబ్బాయి ఇలాంటి కొడుకులతో నేను పోను. అవతలి వాడకున్నది రాజులు కట్టుకున్న రాష్ట్రీయ భవనం, ఆ భవనంలో ఉంటాననుకున్నాడు. ఇక కొత్త బంగుల మళ్ళా వేటికైనా దాల్నాయుడు వస్తా ఉన్నాడు. కొత్త బంగళ కాడికి డాల్నాయుడు వచ్చిండు. పాత బంగళ కాడికి ఇద్దరు కొడుకులు అనుకున్నారు. ఇలా ఉన్న కోపం రేపు ఉంటుందా, రేపున్న కోపం ఎల్లుండి ఉంటుందా?
ఎల్లుండి ఉంటుందా?
మా నాయన ఏదో కోపాన తాపని అన్నాడు అనుకున్న ఇద్దరు కొడుకులు. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి, మూడో నాడు తల్లి పేరు పిట్టకి పెట్టిండు. పిట్టకి పెడితే పిట్టకాడి పోలే డాల్నాయుడు. ఆ కొడుకులు వేరే పిట్టకాడి నేను పోతే ఆ పోరి ఉంటుంది ఆడ. ఆ పోరి ముఖం చూస్తే పిడో దత్తా పిడో దత్తా. ఆ పిట్టకాడికే పోనన్నాడు. ఐదొద్దుల పిట్ట పెట్టారు, దాల్నాయుడు పిట్టకాడికి పోలే. తొమ్మిదిల పిట్ట పెట్టిండు, దాల్నాయుడు పోతలేడు. పదో నాడు ఇద్దరు కొడుకులు కార్యకర్తలు ఎత్తుకున్నారు. పదకొండో రోజు నాడు తల్లి శాంతిమణి పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగ ఘనంగా ఘనంగా మళ్ళీ పండుగ పండుగలు చేసినారు. రాముడు రావణ రామ ఓ అయ్యో రామ. తల్లి పేరు చూడు అతి ఘనంగా ఎప్పుడు పండుగ చేసిందో. పదకొండు రోజులు అప్పుడు తల్లి చచ్చిపోయింది, చెల్లె పుట్టినాక. పదకొండు రోజులకు అవ్వ పండుగ చేసారు.
అవును,
ఎన్ని రోజులైనాయి?
ఇరవై రెండు రోజులు
ఇరవై రెండు రోజులైనాయి. పేరు పెడితే ఇరవై ఒక్క రోజు వరకే పేరు పెట్టాలి. ఆ చెల్లెకు పేరు పెట్టే టైం దాటిపోయింది.
దాటిపోయింది.
పేరు పెట్టే టైం దాటిపోయిందని వాళ్ళు చూడవమ్మా పాపదేవి పతతోడి పాదడపుతుంది అంటే అంటే నలభై ఒక్క రోజు వచ్చిందో రావణంతటి వాడు రామనాయుడు అన్నాడు. తమ్ముడా భీమనాయుడా, ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెడదామంటే మన చెల్లెకు సైవం సందర్భం కలిసి రాలే.
అన్నా రామనాయుడా, అవునే,
చెల్లెకు పేరు పెట్టలే. పెడితే ఇరవై ఒక్క రోజు వరకు పేరు పెట్టాలి, లేకపోతే నలభై ఒక్క రోజు వరకు పేరు పెట్టాలి. ఇవాళ మన చెల్లె పుట్టి నలభై ఒక్క రోజు. మన ఇంటికి పెద్ద దిక్కు ఎవరు?
మన తండ్రి.
మన తండ్రి డాల్నాయుడు.
అవునే
డాల్నాయుడు కొత్త బంగ్లా కాడ ఉన్నాడు. నువ్వు తండ్రి దగ్గర పో, నాయనా మా ఇంటికి పెద్ద దిక్కు నువ్వు, ఇవాళ చెల్లె పుట్టి నలభై ఒక్క రోజు చెల్లెకు పేరు పెట్టాలి రా నాయనని నువ్వు నాయనని తీసుకురా.
నానా, అరే
ఒకవేళ నాయన నీ మీద కోపం చెప్తే నువ్వు కన్న తండ్రి కాళ్ళు మొక్కు, భద్రాడు తీసుకురా.
మొక్కుతనే
మన అయ్య కాళ్ళు మనం మొక్కితే మనకేమైనా నాదానా?
మనకేనా అది తండ్రి కదా.
మన తండ్రి కాళ్ళు మనం మొక్కితే మనకి ఏనాడు నాదానం లేదు.
అవునే
కాళ్ళు మొక్కు, కడుపులో తలపెట్టు, గదం పట్టుకో, తనని బతిలాడి తీసుకురా భరతము.
తల పెడతా. సరే అన్న,
మన తండ్రి డాలైన ఇక్కడికి వస్తే చెల్లె పేరు పెట్టుకుందావా భీమనాయుడా? పోరా తమ్మి.
సరే సరే అన్న, నువ్వన్న ప్రకారం తండ్రిని తీసుకొస్తా. తండ్రి బతిలాడైన తండ్రిని తీసుకొస్తా, తండ్రి కూడా చెల్ల పేరు పెట్టిద్దామని ఆనాడు చిన్నవాడు భీమనాయుడు ఆయన హరినదానవ దైవరాజ రామ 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 దేవయమాన బాబా. వాడాలు వెళ్ళినాడే రామ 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 దేవయమాన బాబా. రామ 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 దేవయమాన బాబా. జై. అరే కొత్త బంగ్లా వేడికైనా రామ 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 దేవయమాన బాబా. తన వద్ద ఉన్నాడమ్మా రామ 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 దేవయమాన బాబా. గది గది తండ్రి ఉండే బంగ్లా పెడి ధనాధన్ ధనధన రాని వచ్చానమ్మా. అచ్చారు కన్న తండ్రి కుర్చీ ఎత్తుకుని కూర్చొని ఉన్నాడు. అలా నానా డాలు నాయుడా
అరే భీమనాయుడా, ఎందుకంట వచ్చినావు? ఏమి పని కలగరా? ఎందుకంట వచ్చినావు ఓరి భీముడా? ఎందుకంట వచ్చినావు?
అవును లంచ కొడుకు మావ వచ్చారు మొలకదిన కుందలేగినట్టు ఎగురుతాను లంచ కొడుకు దుజ్జి అన్నట్టు అవుతాను వీడు. ఏం ఎగురుడు వాడు లంచ కొడుకు చూడు. మావ వచ్చారు అంటే అగుడు వాడు ఎగురు అగుడు అగుడు వాడు వాడు సాంప్రదాయం చూడు వాడు అగుడు
ఎందుకంట వచ్చినావు? ఏమి పని కలగరా? ఎందుకంట వచ్చినావు? ఎందుకంటే ఎవరా?
నానా డాలు అంత కోపం ఎట్ట బత్తమే. తన కోపమే తన శత్రు, తన శాంతమే తనకు రక్షణ. ఎప్పుడు కోపం పనిచేయదు నాన్న. ఎందుకంటే ఒక మాట అన్నావు. ఇవాళ చెల్ల పుట్టి నలభై ఒక్క రోజు, మన తల్లి చెల్ల పుట్టినాక ఈ పదకొండు రోజుల తల్లి చచ్చిపోయింది కాబట్టి ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టిన సమయం సందర్భంగా కలిసి రాలి. వాడి చెల్ల పుట్టి నలభై ఒక్క రోజు కాబట్టి ఏ మనిషికైనా పేరు ఉండాలి కదా. అందుకే మా చెల్లె పేరు పెట్టాలని ఇవాళ నీ నోట నేను తీసుకొచ్చి నీ నోట పేరు పెట్టేయాలని నువ్వు రావాలి అక్కడికి.
ఎవరు రావాలి? ఏ ఈ రమ్మని నేను పోతా, నేను పోతే అవగాహన వచ్చే పాపకార్యం ఉంటుంటది.
కానీ
దాని ముఖం చూస్తే పిడా జత్త పిడా జత్త.
అవ్వా, మరి సత్యేంది మరి?
అబ్బో ఏ ఏ
సత్యేంది ఆట.
గురిగిలా అవ్వ గురిగిలా వీడు ఇది లంచకుడు జీవి వీడేం చేస్తాడు గురిగిలు అవతల గుంజ కట్టేసుకుంటామే.
కనగంతలు అందరు చచ్చిన మధ్యగా నేను చావద్దు, నేను రాను
ఎన్ని రోజులకు ఉన్నాయి ఇంటే రేపు అంటే ఎన్ని రోజులకు చచ్చటోళ్ళే మనం ఎల్లకాలం ఏమో భూమి మీద బతకరాలే.
రాను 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 నేను రాను రా, నాకు బిడ్డ లేదు పెట్టలేదు రా రామ రామ. చల్లారిపోతుంది అక్కడ.
చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం. ఎప్పుడూ చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గుకథ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి.